ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ప్రత్యేకంగా న్యూ ఇయర్ గురించి ప్రేయర్ చేస్తున్నాను. దేవుడు మహాకృపను బట్టి ఈ సంవత్సరం అంతా కూడా కాపాడాడు. మరొక సంవత్సరంలో ప్రవేశపెడుతుందని కూడా దేవుడికి వందనాలు ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామములో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటాను దేవా. మీకు స్తోత్రం అయ్యా, వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం నాయన. మీ మహాకృపలో జ్ఞాపం చేసుకోండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామములో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటాను దేవా. నాయన న్యూ ఇయర్ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం. ఇంకా కొన్ని రోజుల్లో నాయన 5 డేస్లో మేము న్యూ ఇయర్కి వెళ్ళిపోతున్నాం నాయన. మీ కృప చూపించండి నాయన. 2025 అంతా కూడా కాపాడారు. 2026లో మీ కృప నిండుగా మెండుగా సమృద్ధిగా అనుగ్రహించండి. ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు వంతున ఆశ్రయించండి, దీవించండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు సహాయం చేశారు ప్రభు. అదేవిధంగా 2026 కూడా సహాయం చేయండి, కృప చూపించండి, అద్భుతం చేయండి. అడుగు వాడికంటే ఊహించే వాడికంటే అత్యధికంగా కార్యం చేయండి. మీ నూతన సంవత్సరం ప్రభు ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరిని దీవించమని, ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు అంతను ఆశ్రయించి దీవించి కాపాడమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.